ప్రశ్న: సత్యమో అసత్యమో తెలపండి. అసత్యవాక్యాన్ని సత్యవాక్యంగా రాయండి. మొదటిది, సంఖ్యారేఖపై మైనస్ సెవెన్ సంఖ్య మైనస్ సిక్స్ సంఖ్యకు కుడివైపున ఉంటుంది. రెండవది, సున్నా అనేది ధనపూర్ణ సంఖ్య. మూడవది, తొమ్మిది అనేది సంఖ్యారేఖపై సున్నాకు కుడివైపున కల సంఖ్య. నాలుగవది, మైనస్ వన్ అనే పూర్ణ సంఖ్య మైనస్ టూనకు సున్నాకు మధ్య ఉంటుంది. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా మొదటి దాన్ని చూద్దాం. వీటన్నిటినీ చూసినట్లయితే వీటన్నిటిలో కూడా సంఖ్యారేఖ గురించి మాట్లాడారు. కాబట్టి ఒక సంఖ్యారేఖని గీసుకుని వీటిని చర్చించినట్లయితే సులువు అవుతుంది కదా. ఒక సంఖ్యారేఖని గీసుకుందాం. ఇప్పుడు మొదటి దాన్ని చూద్దాం. మొదటిది, సంఖ్యారేఖపై మైనస్ సెవెన్ సంఖ్య మైనస్ సిక్స్ సంఖ్యకు కుడివైపున ఉంటుంది. ఈ సంఖ్యారేఖను చూడండి. సంఖ్యారేఖలో సున్నాని గుర్తిద్దాం ముందుగా. ఇప్పుడు సున్నాకి ఎడమవైపున మైనస్ సిక్స్ ఉంది. మైనస్ సిక్స్కి ఎడమవైపు మైనస్ సెవెన్ ఉంది. అంటే మైనస్ సెవెన్ సంఖ్య మైనస్ సిక్స్ సంఖ్యకు ఎడమవైపు ఉంటుందన్నమాట. ఇక్కడ కుడివైపున ఉంటుంది అని ఇచ్చారు కనుక ఈ వాక్యం అసత్యము. రెండవది, సున్నా అనేది ధనపూర్ణ సంఖ్య. సున్నా అన్నది ప్లస్ మరియు మైనస్ అన్నవి లేకుండా ఉంటుంది. అంటే అది ధనపూర్ణ సంఖ్య కాదు, అలాగే రుణపూర్ణ సంఖ్య కూడా కాదు. కనుక ఈ వాక్యం అసత్యం అన్నమాట. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. తొమ్మిది అనేది సంఖ్యారేఖపై సున్నాకు కుడివైపున గల సంఖ్య. చూడండి, సంఖ్యారేఖపై తొమ్మిది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సున్నాకి కుడివైపునే తొమ్మిది ఉంది కనుక ఈ వాక్యము సత్యమన్నమాట. కాబట్టి సత్యము లేదా ట్రూ రాసుకుందాం. ఇప్పుడు నాలుగో దాన్ని చూద్దాం. నాలుగోది, మైనస్ వన్ అనే పూర్ణ సంఖ్య మైనస్ టూనకు సున్నాకు మధ్య ఉంటుంది. సున్నా ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు మైనస్ టూని గుర్తిద్దాం. మైనస్ టూ ఇక్కడ ఉంది. సున్నాకి మైనస్ టూకి మధ్య గల సంఖ్య ఏది? Minus one. కాబట్టి ఇచ్చినది సత్యవాక్యము కనుక సత్యము అని రాసుకుందాం. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.